నమస్తే, welcome to gossips garage. ట్విస్ట్లే ట్విస్ట్లు, రోజుకో మలుపు. A P liquor scam case daily episode అయిపోయింది. ఈ కేసు తెర మీదకు వచ్చినప్పటి నుంచి ఎప్పటికప్పుడు మొమెంటం మారుతూనే ఉంది. అరెస్టుల నుంచి రిమాండ్ల దాకా, నిందితుల బెయిల్ పిటిషన్ల నుంచి డిఫాల్ట్ బెయిల్ రద్దు, ఆస్తుల జప్తు నుంచి సిట్ ఆర్గ్యుమెంట్స్ వరకు అంత క్రైమ్ థ్రిల్లర్ వెబ్ సిరీస్ ని తలపిస్తోంది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో నెక్స్ట్ ఏం జరగబోతోంది? నిందితులపై ఇంకా ప్రెషర్ పెరుగుతుందా? పెద్దలకి కూడా తలనొప్పులు తప్పవా?
ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో బిగ్ ట్విస్ట్, what next? మద్యం కుంభకోణం కేసులో నిందితుల default bail dismiss. Chevireddy Bhaskar Reddy ఆస్తుల అటాచ్మెంట్కు సర్కార్ గ్రీన్ సిగ్నల్. ఇప్పటికే సిట్ దూకుడుతో కీలక నిందితులకు దొరకని బెయిల్. డిఫాల్ట్ బెయిల్పై ఆశలు ఆవిరి, రెగ్యులర్ బెయిల్ కోసం ప్రయత్నం. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో మరోసారి మూమెంటం స్పీడప్ అవుతోంది. ట్విస్టుల మీద ట్విస్టులు, పక్కా ఆధారాలు, కీ రోల్ ప్లే చేశారని ఆరోపించబడుతున్న వాళ్లంతా అరెస్ట్ అయిపోయారు. ఇప్పటికే పలువురి ఆస్తులను జప్తు చేసింది సిట్. లాస్ట్కు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని కూడా సిట్ అరెస్ట్ చేసి జైలుకు పంపింది. ఆయనకు కోర్టు కండిషన్ బెయిల్ ఇచ్చింది. ఇకిప్పుడు లేటెస్ట్గా లిక్కర్ స్కామ్ కేసులో నిందితులుగా ఉండి బెయిల్పై రిలీజైన కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప బెయిలును ఏపీ హైకోర్టు రద్దు చేసింది. గతంలో ఈ ముగ్గురికి ఏసీబీ కోర్టు మంజూరు చేసిన డిఫాల్ట్ బెయిల్ను డిస్మిస్ చేసింది హైకోర్టు. ఈ నెల ఇరవై ఆరులోపు సరెండర్ కావాలని ఆదేశాలిచ్చిన కోర్టు రెగ్యులర్ బెయిల్ పిటిషన్ వేసుకోవడానికి అనుమతించింది. మరోవైపు ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో కీలక నిందితుడిగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆస్తుల అటాచ్మెంట్కు ఏపీ సర్కారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేరుతో ఉన్న ఆస్తుల అటాచ్మెంట్కు ఆదేశాలు జారీ అయ్యాయి. కేవీఎస్ ఇన్ఫ్రా ఎండీగా ఉన్న చెవిరెడ్డి లక్ష్మీకాంతమ్మ పేరుతో ఉన్న ఆస్తులతో పాటు సీఎంఆర్ ఇన్ఫ్రా పేరిట చెవిరెడ్డి మరో కుమారుడు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి పేరుపై ఉన్న ఆస్తులను కూడా అటాచ్ చేయనున్నారు. మద్యం స్కామ్తో చెవిరెడ్డి ఫ్యామిలీ అరవై మూడు కోట్లకు పైగా ఆస్తులను కూడబెట్టినట్లు సిట్ అనుమానిస్తోందట. ఈ క్రమంలోనే ఏపీ ప్రభుత్వం నుంచి ఆస్తుల అటాచ్మెంట్కు అనుమతి కోరింది. అందుకు సర్కారు ఓకే చెప్పింది. ఇప్పటికే ఏపీ లిక్కర్ కేసు నిందితుల అకౌంట్లు, వారి కంపెనీలకు సంబంధించి సిట్ ఇప్పటికే అరవై రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు విలువ చేసే నగదు, ఇతర వస్తువులను సీజ్ చేసింది. ఈ మధ్య హైదరాబాదులో పదకొండు కోట్ల రూపాయలు పట్టుకుంది. ఇప్పటివరకు స్టేట్ సర్కార్ ఏర్పాటు చేసిన స్పెషల్ సిట్ టీమే కేసును దర్యాప్తు చేస్తోంది. అటు ఈడీ కూడా ఎంటర్ అయింది. ఈ కేసులో పన్నెండు మందిని అరెస్ట్ చేసిన సిట్ కొన్ని వందల మందిని విచారించింది. ఇప్పటికే సిట్ పెట్టిన కేసులు, చేస్తున్న ఎలిగేషన్స్, ఛార్జ్షీట్లో పేర్కొన్న అంశాలే నిందితులకు తీవ్ర హెడ్డేక్గా మారాయి. తొంభై రోజుల రిమాండ్ దాటినా ఇంకా నిందితులకు బెయిల్ దొరకట్లేదు. ఇప్పటికే బెయిల్ మీదున్న ముగ్గురు కూడా తిరిగి జైలుకు వెళ్లక తప్పని సిచ్యువేషన్. బెయిల్పై ఆశలు పెట్టుకున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సిట్ డబుల్ షాక్ ఇచ్చింది. ఓవైపు ఆస్తులు అటాచ్మెంట్, ఇంకోవైపు ముగ్గురు నిందితుల డిఫాల్ట్ బెయిల్ డిస్మిస్ చేయడంతో మరిన్ని ఇబ్బందులు తప్పవన్న టాక్ వినిపిస్తోంది. డిఫాల్ట్ బెయిలే రద్దు అయిందంటే కేసు మరింత స్ట్రాంగ్ అవుతుందన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మిగతా నిందితులకు కూడా డిఫాల్ట్ బెయిల్ దొరకడం అంత ఈజీ కాదన్న ఒపీనియన్స్ వ్యక్తమవుతున్నాయి. మరోవైపు నిందితులు రెగ్యులర్ బెయిల్ కోసం ఫైట్ చేస్తూ ఉండగా ఆస్తుల జప్తులకు ప్రభుత్వం అనుమతి ఇవ్వడం సంచలనంగా మారింది. ఆస్తుల అటాచ్మెంట్తో కేసు మరింత జటిలమయ్యే అవకాశం ఉందంటున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ లిక్కర్ స్కామ్ కేసు ఎటువైపు టర్న్ తీసుకుంటుందన్న ఉత్కంఠ కొనసాగుతోంది. ఎంపీ మిథున్ రెడ్డి కూడా షరతులతో కూడిన బెయిల్ మీదే బయట ఉన్నారు. ఆయనను సిట్ మళ్లీ విచారించడమో లేక బెయిల్ రద్దు కోసం కోర్టుకు వెళ్లడమో ఏదో ఒకటి చేసే అవకాశాలు లేకపోలేదంటున్నారు. మరోవైపు లిక్కర్ కేసులో తదుపరి అరెస్టులు ఉంటాయో లేదో కానీ ఇప్పటివరకు అరెస్టైన నిందితులు అయితే పూర్తిగా కార్నర్ అయిపోయినట్లే కనిపిస్తోంది. డిఫాల్ట్ బెయిల్ మీద రిలీజైన ముగ్గురు బెయిల్స్ రద్దయ్యాయి అంటే రాజ్ కసిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా డిఫాల్ట్ బెయిల్పై ఆశలు వదులుకోవాల్సిందే. రెగ్యులర్ బెయిల్ కోసం ట్రై చేసి ఏసీబీ కోర్టు, హైకోర్టు లేకపోతే సుప్రీంకోర్టు మెట్లెక్కి రిలీఫ్ పొందాల్సిన పరిస్థితి. అయితే డిఫాల్ట్ బెయిల్ మినహా మధ్యంతర, రెగ్యులర్ బెయిల్ రాకుండా నిందితులపై అన్ని ఆధారాలు సేకరించి పెట్టుకుందట సిట్. అందులో భాగంగానే చెవిరెడ్డి ఆస్తుల అటాచ్మెంట్కు ప్రభుత్వం నుంచి అనుమతి పొందినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే లిక్కర్ కేసులో what next అన్న చర్చ జరుగుతోంది. ఏపీ లిక్కర్ కేసు ఇంకా ఎన్ని మలుపులు తీసుకుంటుందో, ఎవరి మెడకు ఉచ్చు బిగుసుకుంటుందో వేచి చూడాలి మరి.